గాంధేయవాదమే ఘనమైన నాదం. మహనీయుల ఆశయ సాధనకు ప్రతి ఒక్క భారతీయుడు కృషి చేయాలి. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. షాద్ నగర్లో ఘనంగా మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుక. బ్రిటిష్ కబంధ హస్తాల నుండి విముక్తి సాధించి అఖండ భారతావనిని ఏకతాటిపై నిలిపిన మహోన్నత వ్యక్తి గాంధీ మహాత్ముడని, స్వాతంత్ర్యం సాధించడమే లక్ష్యంగా సత్యం అహింస మార్గాల్లో మహాత్ముడు అనుసరించిన విధానాలు ఎప్పటికీ ఆదర్శప్రాయమని పేర్కొన్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ప్రస్తుతం దేశంలో భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అమలు చేస్తున్న స్వార్థ రాజకీయాలకు స్వస్తి పలుకుతూ రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడాలని, గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం వైపు దేశ ప్రజలు యువత ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని, అదే మహనీయుడు మహాత్మునికి ఇచ్చే ఘనమైన నివాళి అని తెలిపారు. అనంతరం మరో మహానేత లాల్ బహదూర్ శాస్త్రి గురించి మాట్లాడుతూ భారతదేశ రెండో ప్రధానిగా సేవలు అందించే క్రమంలో ఇండో పాక్ యుద్ధ సమయంలో ఆయన చూపిన తెగువ జై జవాన్ జై కిసాన్ అంటూ ఇచ్చిన నినాదం దేశ ప్రజల్లో ఐక్యతకు నిదర్శనమైన అద్భుత ఘట్టం అని, అలాంటి మహనీయుల సిద్ధాంతాలు ఆశయ సాధనకు ప్రతి ఒక్క భారతీయుడు కృషి చేసి నిస్వార్థంగా స్వతంత్ర ఫలాలను అనుభవించి ఇతర దేశాలకు దిక్సూచిగా భారతదేశాన్ని నిలపాలన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Narender, commissioner Cheema Venkanna, Congress party senior నేతలు మొహమ్మద్ అలీ ఖాన్ బాబర్, యాదయ్య యాదవ్, కొంకల్ల చెన్నయ్య, పి రఘు, అగ్గనూరు బస్వం, చంది తిరుపతి రెడ్డి, బాలరాజ్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, మహమ్మద్ ఇబ్రహీం, ముబారక్ ఖాన్, విజయ్ కుమార్ రెడ్డి, హైదర్ గోరి, గంగమోని సత్తయ్య, దిలీప్, నక్క బాలరాజ్, అర్జున్ లక్ష్మణ్, రాజేందర్ రెడ్డి, మహబూబ్, నందిగామ శంకర్, నీలకంఠ, మన్నె రవి, సయ్యద్ ఖదీర్, లింగారెడ్డిగూడెం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి బ్రిటిషుల యొక్క పాలన నుంచి, వాళ్ళ పీడ నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన ఇద్దరు వ్యక్తుల యొక్క జన్మదినం పురస్కరించుకొని ఇలా యావత్ భారతదేశంలో ఘనంగా జరుపుతూ ఉన్నాం. కాబట్టి షాద్నగర్లో కూడా మేమందరం కలిసి పార్టీలకు అతీతంగా గాంధీ కన్న కలలు నిజం చేయాలని ఒక సంకల్పంతో ఇవాళ గాంధీ గారు అక్టోబర్ 2న జన్మించి ఒక సామాజిక కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా చదువుకొని న్యాయశాస్త్రంలో పట్టా సాధించి ప్రపంచ దేశాల పర్యటన చేసి అక్కడి వర్గాల అక్కడ ప్రజల యొక్క ఆ యొక్క దేశాల యొక్క పరిపాలన తీరును అర్థం చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి పెట్టాలి, సాధించి పెట్టాలనే ఒక ఏకైక మార్గాన్ని అన్వేషించి ఈ భారతదేశం అఖండ భారతదేశం, ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, వివిధ జీవన శైలి కలిగిన ఈ భారతదేశాన్ని ఇలా బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి సాధాలి, స్వతంత్రం సాధించి పెట్టాలనే ఒక ఏకైక లక్ష్యంతోనే భారతదేశాన్ని ఏకతాటి మీదకి తెచ్చి అహింస మార్గం ఎన్నుకొని ఇవాళ ఎన్నో ఉద్యమాలు, ఇవాళ సహాయ నిరాకరణ ఉద్యమం అయితేమి, ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కరిని ఏకతాటి మీకు తెచ్చి స్వాతంత్రం సాధించి పెట్టిన గొప్ప నాయకుని జన్మదినం జరుపుకోవడం మనందరిది గర్వంగా ఉండాలి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా రెండవ వ్యక్తి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు కాబట్టి వారు కూడా స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ వెంబడి ఉండి స్వతంత్ర ఉద్యమంలో స్వాతంత్రం సాధించి పెట్టడానికి పూర్తిగా సహకరించిన వ్యక్తి మనందరికీ తెలుసు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అయితే రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి. కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగితే ఆ యుద్ధానికి భారతదేశం గట్టిగా నిలబడాలని ఆ రోజే, అంటే ఈ దేశానికి జై జవాన్ జై కిసాన్, దేశాన్ని రక్షించడానికి జై జవాన్, దేశానికి అన్నం పెట్టేటందుకు జై కిసాన్, అంటే ఈ రెండు కూడా భారతదేశాన్ని ఈ స్లోగన్ జై జవాన్ జై కిసాన్ అనేది భారతదేశం అంతా ఏకతాటి మీకు తెచ్చి ఆ రోజు పాకిస్తాన్ యుద్ధంలో మనం సాధించుకున్నాం. కాబట్టి వారు కూడా గొప్ప వ్యక్తులు, భారత రత్న. ఈ భారతదేశాన్ని ఒక రాజ్యాంగం, ఒక సరళ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రాజ్యాంగానికి లోబడి ఇలా భారతదేశం అఖండ భారతదేశం, ఈ భారతదేశంలో సామాజికంగా ఆర్థికంగా ఒక ఎవరికి స్వేచ్ఛకు భంగం కలగకుండా, సమానత్వానికి భంగం కలగకుండా ఈ రాజ్యాంగం రక్షించాలి. దానిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుని మీద, ప్రతి భారతదేశ పౌరుని మీద ఇలా ఉంది. కాబట్టి కొన్ని పార్టీలు ఇవాళ రాజ్యాంగానికి ఎప్పటికప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. అక్కడక్కడ విచ్ఛిన్నకర శక్తులు కూడా భారతదేశంలో అలజడులు సృష్టిస్తూ ఉన్నాయి కాబట్టి మైనార్టీల మీద అయితేమి, క్రైస్తవుల మీద అయితేనేమి దాడులు చేస్తున్నారు కాబట్టి ఆ దాడులు జరగకుండా మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి స్వాతంత్రం సాధించి పెట్టుకున్నదే అందరం స్వేచ్ఛగా సమానత్వగా బతకాలనేదే భారత రాజ్యాంగం యొక్క ఉద్దేశం, భారత స్వాతంత్రం యొక్క లక్ష్యం. మనం అందరం కూడా ఆ దిశగా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ గాంధీ కలలుగన్న రాజ్యాన్ని మనం సృష్టించాలి. లాల్ బహదూర్ శాస్త్రి ఏదైతే ఆ ఇబ్బంది ఉన్నది, భారతదేశంలో ఇబ్బంది ఉన్నప్పుడు ఒక స్లోగన్ తీసుకొని జై జవాన్ జై కిసాన్ అనేది పాకిస్తాన్ యుద్ధం అప్పుడు ఏదైతే ఏకతాటి మీద తెచ్చి భారతదేశాన్ని కాపాడిండో మనమందరం కూడా నిస్వార్థంగా మనమందరము ఆ రోజు నాయకులు నిస్వార్థంగా పనిచేసి భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఒక అగ్రగామి దేశంగా నిలబెట్టిరు వాళ్ళు. ఇవాళ మనము స్వార్థపూరితమైన రాజకీయాలతోని ఎక్కడికక్కడ విలువలు లేకుండా, రాజకీయ విలువలు లేకుండా రాజ్యాంగానికి ఇలా తూట్లు కొడుతూ దాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి భారతదేశ పౌరుని మీద ఈ యొక్క బాధ్యత అందరికి ఉంది కాబట్టి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వారికి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సిద్ధాంతాలను, వాళ్ళ యొక్క ఆశయ మార్గంలో మనం నడుచుకోవాల్సిన పరిస్థితి ఇలా రాజకీయ పార్టీలకు, నాయకులకు కూడా ఉందని మనవి చేస్తూ ఉన్నాం.